సినిమా టికెట్ల వ్యవహారానికి సంబంధించి పేర్ని నానితో ram gopal varma మీటింగ్ అనేది అమరావతి సెక్రటేరియట్లో జరగడం జరిగింది. అయితే దీనివల్ల సినిమా ఇండస్ట్రీకి ఎలాంటి ఉపయోగం లేదు అనే కామెంట్స్ మీటింగ్కి ముందు నుంచే కూడా నిర్మాత నట్టికుమార్ లాంటి వారు చెప్పడం జరిగింది. చివరికి మీటింగ్ అయిన తర్వాత నట్టికుమార్ చెప్పిన మాటలే నిజమే అనిపించాయి. ఎందుకంటే ఒక ఫిలిం మేకర్గా తాను సినిమా ఇండస్ట్రీ తరపున రాలేదు, కేవలం తన పర్సనల్ ఒపీనియన్స్ చెప్పేందుకు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీకి అలాగే ప్రభుత్వానికి మధ్య కమ్యూనికేషన్ సరిగ్గా లేదు. ఆ మెసేజ్ను కరెక్ట్గా ఫాలో చేయడానికి, ఒక ఫార్వర్డ్ చేయడానికి తాను ఒక ఫిలిం మేకర్గా తాడేపల్లికి రావడం జరిగింది, చెప్పడం జరిగింది. ఇక మిగిలిన నిర్ణయం అనేది ప్రభుత్వం వైపు నుంచే రావాలి అని చెప్పి వర్మ విజయవాడ నుంచి హైదరాబాద్ రీచ్ అయిపోయారు. అయితే perni nani మాత్రం మళ్ళీ ఆ పాత మాటే మాట్లాడటం జరిగింది. ఎవరు ఎన్ని చెప్పినా సరే ప్రభుత్వం చేయాలనుకున్న ఆ నిర్ణయాలు వాటికే కట్టుబడి ఉంది. సినిమా టికెట్ల వ్యవహారంలో ఎవరు చెప్పినా కూడా మేము తగ్గేది లేదు. కేవలం ప్ర పేదవారికి వినోదాన్ని అందించాలనే సదుద్దేశంతోనే సీఎం జగన్ సినిమా టికెట్ల రేట్లను తగ్గించడం జరిగింది అని చెప్పి మరోసారి పాత ఇదివరకు ఏదైతే మాట్లాడారో అదే విధాన్ని కూడా స్పష్టం చే అదే విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. అయితే వర్మ ఇంత వెళ్ళారు, హడావిడి చేశారు, వరుసగా ఆ ప్రశ్నలు సంధించారు, తర్వాత మీటింగ్ అపాయింట్మెంట్ దొరికింది, ఏదో జరగబోతుంది అని చెప్పి ఒక హడావిడి అయితే ముందు నుంచి అందరూ ఊహించారు. కానీ ఆ ఊహ అదంతా కూడా ఊహకి భిన్నంగా ఆ రియాలిటీలోకి వస్తూ చూస్తే కనుక ప్రభుత్వం మాత్రం ఎవరు ఎన్ని చెప్పినా సరే తాము అనుకున్న విషయాలకే కట్టుబడి ఉంది అని చెప్పేసి మరోసారి నిరూపితమైంది. అయితే ఈ మీటింగ్ తర్వాత వర్మ పెద్దగా ఏం చేశారు, ఏం పీకింది ఏం లేదు కదా, ఇండస్ట్రీకి దీనివల్ల ఏం ఉపయోగం ఉంది అనే ఒక కామెంట్స్, హార్ష్ కామెంట్స్ సోషల్ మీడియాలో చాలా వరకు వినిపిస్తూ వచ్చాయి. సో ఇప్పుడు ఒక డ్యామేజ్ కంట్రోల్ చేయాల్సిన పరిస్థితుల్లో వర్మ తిరిగి ఈ మంగళవారం ఉదయం నుంచి కూడా వరుసగా ట్వీట్లను సంధించడం జరిగింది. మహారాష్ట్రలో ట్రిపుల్ ఆర్ సినిమా రేటు సంబంధించి రెండు వేల రెండు వందల సినిమా టికెట్ రేటు ఉంటే కనుక రెండు వందలు మాత్రమే రాజమౌళి సొంత స్టేట్ అని ఏపీలో అమ్ముతున్నారు. సో ఇది దీనికి ఎవరు బాధ్యులు, సినిమాను చంపేస్తున్న వారు ఎవరు అంటే అర్థం వచ్చేలాగా కూడా ఒక సెటారిక్ ట్వీట్స్ను ఆయన వేయటం జరిగింది. బట్ ఇండస్ట్రీ తరపు నుంచి చూసుకుంటే కనుక ఒక మిక్స్డ్ రెస్పాన్స్ వర్మకు సంబంధించి వస్తూ ఉంది. వర్మ అట్లీస్ట్ అందరూ సైలెంట్ అయిపోయారు, ఎవరో దాని గురించి డిస్కస్ చేయని సందర్భంలో వర్మ వచ్చి దీని గురించి చాలా హార్డ్గా హార్డ్ హిట్టింగ్గా మాట్లాడటం జరిగింది, ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది, మీటింగ్ అపాయింట్మెంట్ కూడా సాధించి వెళ్ళడం జరిగింది. బట్ దానివల్ల సొల్యూషన్ దొరకలేదు. కానీ అట్లీస్ట్ ఒక విషయం అయితే దీని గురించి ఎక్కువ రెండు మూడు రోజుల పాటు డిస్కషన్ జరిగింది అని చెప్పి ఒక సంతోషం అయితే చాలామందిలో వ్యక్తం అవుతుంది. కానీ బట్ అల్టిమేట్గా సినిమా టికెట్ రేట్లకు సంబంధించి తాము ఆశించిన రీతిలో రేట్లు ఉండాలనేదే ఇండస్ట్రీ ప్రముఖులందరూ కూడా ఆశిస్తుంది. బట్ ఇంకా ఆ విషయంలో వాళ్ళు అనుకున్న సొల్యూషన్ అనేది రాలేదు. ఇక నట్టి కుమార్ లాంటి నిర్మాతలు ఏం చెప్తున్నారంటే కనుక చిన్న సినిమాలకు అనుకూలంగా జగన్ నిర్ణయాలు తీసుకుంటూ వస్తున్నారు. కేవలం పది మంది పెద్ద నిర్మాతలు వాళ్ళందరూ కూడా ఈ కార్పొరేట్ కంపెనీలతో కలిసి వాళ్ళ సినిమాలను ఎక్కువ ధరలకు అమ్ముకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళకి సరైన సొల్యూషన్ దొరకని క్రమంలో వర్మను రాయబారిగా పంపించి, ఎందుకంటే జగన్ గవర్నమెంట్తో చాలామంది ప్రముఖులతో వర్మకి ఒక పరిచయాలు అయితే ఉన్నాయి. జగన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జగన్ చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల గురించి చాలాసార్లు వర్మ ట్వీట్స్ పాజిటివ్గా వేయడం జరిగిన క్రమంలో వర్మతో ఉన్న రిలేషన్ వల్లైనా మనకి పని అవుతుంది అని చెప్పేసి చాలామంది ఆశించారు. కానీ బట్ అది కూడా వర్కౌట్ కాలేని పరిస్థితి ఇప్పుడు ఉంది అని చెప్పేసి అన్నారు. ఒక విధంగా ఇప్పుడు సినిమా టికెట్ రేట్లకు సంబంధించి సొల్యూషన్ అనే దానికంటే కూడా ఆ దాని చుట్టూతా కూడా ఒక కాంట్రవర్సీలు అనేవి కూడా ఎక్కువ అయిపోతూ వచ్చాయి. తొలుత సినిమా టికెట్ రేట్లు ఎందుకు ఎంత ఎక్కువ ఉన్నాయి, కేవలం హీరోలు ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళ రెమ్యునరేషన్ తగ్గించుకుంటే సరిపోతుంది కదా అని చెప్పి ఒక కాంట్రవర్సీ అనేది రావడం జరిగింది. ఇప్పుడు తాజాగా సినిమా ఇండస్ట్రీ అంతా కూడా ఒక వర్గాన్ని టార్గెట్ చేస్తూ ఒక కులాన్ని టార్గెట్ చేస్తున్నారు. విలన్ల పాత్రధారులన్నిటికీ కూడా ఒక పేరే పెడుతున్నారు, ఒక కులానికి సంబంధించిన పేరు పెడుతున్నారు. అంటే ఒకసారి కొత్త కాంట్రవర్సీ రావడం జరిగింది. నిన్న నెల్లూరు ఎమ్మెల్యే కూడా సినిమా వాళ్ళకి బలిసింది అని చెప్పేసి ఒక హార్డ్ కామెంట్ చేయటం, దానికి మళ్ళీ ఛాంబర్ నుంచి ఒక వివరణ ఇచ్చుకోవటం, ఇది ఒక సరికొత్త కాంట్రవర్సీలాగా తయారైంది. ఓవరాల్గా ఏంటంటే సినిమా టికెట్ల రేట్ల వ్యవహారానికి సంబంధించి పెంచుకునే అవకాశం ఉందా లేదా అనే విషయాన్ని పక్కన పెట్టి మిగతా అన్ని విషయాల మీద ఫోకస్ ఎక్కువైపోయింది. దీని గురించి ఎక్కువ కాంట్రవర్సీగానే వెళ్తుంది కానీ సొల్యూషన్ అనేది మాత్రం దొరకట్లేదు. సినిమా ప్రముఖులు కూడా మనం పదే పదే మన అభిప్రాయాలను చెప్తున్నా కూడా వీళ్ళు పట్టించుకోవట్లేదని ఒక ఒక నిర్లిప్తత, ఒక అదొక వాళ్ళకి ఆశ కూడా లేదు. అంటే దీనికి సొల్యూషన్ జరుగుతుందనే ఆశ కూడా వాళ్ళు చాలామంది తగ్గిపోతూ వస్తుంది రోజు రోజుకి. ఈ తరుణంలో సంక్రాంతికి పెద్ద సినిమాలన్నీ పోస్ట్ పోన్ అయిపోయినాయి, చిన్న సినిమాలు వస్తూ ఉన్న క్రమంలో ఆల్రెడీ ఏడో తారీఖున రిలీజ్ అయిన సినిమాలకి ఒకరోజు కలెక్షన్ చూసుకుంటే కనుక రెండో రోజు ఈ సినిమాలన్నీ ఎత్తివేయడం జరిగింది. ఎవరో కూడా ప్రేక్షకులు థియేటర్కి వచ్చి సినిమా చూసే పరిస్థితి లేదు. ఇప్పుడు పద్నాలుగో తారీఖున పదిహేనో తారీఖున వస్తున్న సినిమాల విషయంలో కూడా ప్రేక్షకులు ఎంతవరకు ఇంట్రెస్ట్ చూపిస్తారు, తక్కువ టికెట్ రేట్లు ఉన్నా సరే వాళ్ళని ఆకట్టుకునే విధంగా సినిమాలు లేని తరుణంలో వాళ్ళు వచ్చి ఈ తక్కువ రేట్లు మనం తక్కువ రేటుకు దొరుకుతుంది కదా అని చెప్పి సినిమా చూసే పరిస్థితి లేదు. బట్ పండగ వాతావరణంలో మార్పు అనేది ఉంటుందని చెప్పేసి అందరూ ఆశిస్తున్నారు. ఈ తగ్గించిన టికెట్ ధరల వల్ల ఇప్పుడు రాబోతున్న సినిమాలకి ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, ఎంతవరకు ప్రేక్షకులు అసలు సినిమాలు చూసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనేది మాత్రం ఈ వీకెండ్లో కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.